ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఉన్నాం. అయితే ఆయన మీడియా ముందుకు వచ్చి మొదటిసారి మాట్లాడారు. ఇది రాజకీయాలకు అతీతంగా ఇది ఇది రాజకీయాలకు అతీతంగా ఈ అరెస్టు వెనక ఏమైనా ఉందా అంటే ఎటువంటి అలాంటిది ఏం లేదని చెప్పారు ఆయన. సో వాస్తవానికి ఇప్పటికే ఆయన దగ్గరికి చాలా మంది ప్రొడ్యూసర్లు కానీ, ఇంకా డైరెక్టర్లు కానీ, ఇంకా హీరో హీరోయిన్లు రా రాణా ఇలాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు, ఆయన్ని పరామర్శించారు. ఇంకా అల్లు అరవింద్ ఫ్యామిలీని కూడా చాలా గట్టిగా పరామర్శించారు అంతా వీళ్ళంతా కూడా. సో ఇది దీని వెనక అయితే ఎన్నో నాటకీయ పరిణామ పరిణామాల మధ్య ఇరవై నాలుగు గంటల నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ అవుతాడా లేకపోతే జైలా బెయిలా అంటూ కూడా నిన్న సాయంత్రం చాలా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు చాలా సింపుల్గా ఆయనకి బెయిల్ ఇవ్వడం, ఇంకా ఆయన బయటికి రావడం, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిపోయింది. సో చాలామంది బన్నీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు బన్నీకి బెయిల్ రావడం వెనుక. సో ఇప్పుడు కూడా ఈ ప్రెస్ మీట్లో కూడా ఆ రేవతి కుటుంబానికి ఏం చెప్తారంటే వాళ్ళకి నా ప్రగాఢ సానుభూతి అని చెప్పారు బన్నీ. సో వాస్తవానికి ఇప్పటికే ఆ కుటుంబానికి పాతిక లక్షల వరకు ఆయన నష్టపరిహారం ప్రకటించేశారు కూడా. సో ఇటు మెగా కుటుంబం కూడా చాలా మంది అల్లు అల్లు ఫ్యామిలీని పరామర్శించడానికి వస్తుంది. సో వాస్తవానికి ఏంటంటే ఇక్కడ దీన్ని కుట్రకోణం చేయొద్దు లేకపోతే రాజకీయం చేయొద్దని కూడా బన్నీ చాలా వరకు గట్టిగా చెప్తున్నారు మీడియాకి కానీ ఇంకా ఇంకా చాలా మంది ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి. సో దీంట్లో ఎలాంటి కుట్రకోణం లేదు. రేవతి నేను రేవతి ఏదైతే చనిపోయిందో ఆ ఘటనకి నేను బాధ్యత తీసుకున్నాను కాబట్టే ఇవాళ ఇవాళ నేను అరెస్ట్ అరెస్ట్ అయ్యాను, దానికి నేను ఎటువంటి ఇది అవ్వట్లేదని చెప్పి కూడా బన్నీ చాలా గట్టిగా చెప్తున్న పరిస్థితి. సో అయితే నిన్న అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది న్యాయస్థానం. సో మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం అల్లు ఇంటికి పన్నెండు గంటలకు పోలీసులు వచ్చారు. ఆ తర్వాత పన్నెండు ఇరవైకి ఆయన అరెస్ట్ చేసినట్టు చిక్క చిక్కడపల్లి పోలీసులు ప్రకటించారు. దాని తర్వాత మూడు గంటల ఇరవై నిమిషాలకి మెజిస్ట్రేట్ ముందుకు అల్లు అర్జున్ని తీసుకెళ్లారు. సో అయితే అయితే పుష్ప టూ విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో ఇద్దరు చనిపోయారు. సో ఈ ఘటనలో థియేటర్లో ఇద్దరు చనిపోయారు. ఈ ఘటనలో బాధ్యులు బాధ్యులుగా అల్లు అర్జున్ని చేర్చారు. సో అల్లు అర్జున్ అరెస్ట్ని అరెస్ట్ ఘటనని బీఆర్ఎస్ నేతలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నప్పటికీ కూడా సో వాస్తవానికి ఇక్కడ అలాంటిది ఏమి లేదంటూ కూడా అల్లు అర్జున్ కొట్టిపారేశారు. అండ్ ఈ సందర్భంగా జాతీయ పురస్కారం అందుకున్న స్టార్ అల్లు అర్జున్ని ఒక ఒక నార్మల్ నేరస్తుడిగా ఎలా అరెస్ట్ చేస్తారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు గట్టిగా మాట్లాడిన పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో చాలా క్లారిటీగా అయితే కూడా ఇచ్చారు. ఇటు అల్లు అర్జున్ కావచ్చు, ఇంకా ఇంకా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు. సో ఇది కేవలం రాజకీయాలకు అతీతంగా జరిగింది కాదు, కేవలం ఒక ఒక నిండు ప్రాణం కోల్పోయింది కాబట్టి దాని వలన మాత్రమే ఈ అరెస్ట్ జరిగిందంటూ కూడా చాలా వరకు ఇటు ఫ్యాన్స్ కానీ ఇటు అల్లు ఫ్యామిలీ కానీ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. సో ఇటు మెగా ఫ్యామిలీ కూడా అల్లు అల్లు అర్జున్ ఫ్యామిలీని పరామర్శించింది. నిన్న నిన్న నాగబాబు వచ్చారు, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సతీమణి ఆవిడ కూడా వచ్చారు. సో పరామర్శించారు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఇక్కడ చాలా మంది మాట్లాడుతున్నప్పుడు విశ్లేషణలు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ చెప్తున్న పరిస్థితి అంటే దీని వెనకాల పొలిటికల్ యాంగిల్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది. కానీ కేవలం రేవతి అనే ఆవిడ ఒక నిండు ప్రాణం బలైంది కాబట్టి దానికి బాధ్యులుగా ఇటు అల్లు అర్జున్ చేర్చారు కాబట్టి ఇటు ఇలాంటి ఘటనలు జరిగాయని చెప్పి చెబుతున్న పరిస్థితి. సో అయితే రేవతి మరణానికి అల్లు అర్జున్ ప్రత్యక్షంగా కారణం కాదంటున్నారు ఇటు లాయర్లు. అయితే ఎఫ్ఐఆర్లో ప్రీమియర్ షోకు ఎలాంటి అనుమతులు తీసుకోలేదని కూడా పోలీసులు రాశారు. అయితే డిసెంబర్ రెండున పర్మిషన్ అండ్ బందోబస్తు కోరితే భద్రతా వైఫల్యం అని జరిగిన దానికి ఎందుకు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారంటూ కూడా చాలా గట్టిగా ఫైర్ అవుతున్నారు ఆయన ఆయన ఫ్యాన్స్ కానీ ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు కానీ. దీని మీద చాలా మంది పొలిటికల్ నాయకులు కూడా రియాక్ట్ అవుతున్నారు. వాస్తవానికి ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ అరెస్ట్ ని ఖండిస్తున్నారు వీళ్ళంతా. సో అల్లుకి సపోర్ట్ గా చాలా మంది సినీ ప్రముఖులు వస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.